శివాయ్ కౌసల్య గారు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మెట్ల మీద నుండి సియా వస్తూ ఉంటుంది. తన కాళ్ల పట్టీల శబ్దం విని శివాయ్ మెట్ల వైపు చూస్తాడు. తను మెట్ల మీద నుండి వస్తున్న సియాని చూసి చూస్తూ ఉండిపోతాడు. సియా ఒక క్రీమ్ కలర్ నెట్ శారీ వేసుకుంది. తన హెయిర్ ఒక వైపు వేసింది. ఎప్పటిలాగే తన నుదుటిన సింధూరం, మెడలో శివాయ్ కట్టిన మంగళసూత్రం, పెదాలకి పింక్ లిప్స్టిక్, చెవులకి జుంకాలు, కళ్ళకి కాజల్తో తను చాలా అందంగా ఉంది. శివాయ్ తనని చూస్తూ ఉంటాడు. సియా కూడా శివాయ్ని చూస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే తన కాలు స్లిప్ అయి తను పడిపోబోతుంది. కానీ తను పడేలోపే శివాయ్ వెళ్లి తనని పట్టుకుంటాడు. శివాయ్ సియా ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. శివాయ్ అయితే తను రెప్ప ఆర్పడం కూడా మరచిపోయాడు. వాళ్ళిద్దర్నీ అలా చూసి కౌసల్య గారు దగ్గనట్లు యాక్టింగ్ చేస్తుంది. దీంతో ఇద్దరు వాళ్ల సెన్స్ లోకి వచ్చి దూరం అవుతారు. కౌసల్య గారు సియాతో, సియా తల్లి నువ్వు బానే ఉన్నావు కదమ్మా అని అంటుంది. సియా అమ్మమ్మ నేను బానే ఉన్నాను అని అంటుంది. తరువాత వాళ్ళు బ్రేక్ ఫాస్ట్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. కౌసల్య గారి పక్కన సియా కూర్చుంటుంది. సియా పక్కన శివాయ్ కూర్చుంటాడు. సునంద బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేస్తుంది. కౌసల్య గారు శివాయ్తో అంటుంది, శివాయ్ నువ్వు ఢిల్లీలో కూడా ఫ్యాక్టరీ పెడతాను అన్నావు కదా, దాని సంగతి ఏమైంది అని అంటుంది. శివాయ్ అంటాడు, అది రెడీ అవుతుంది నానమ్మ అని అంటాడు. ఓహ్ అయితే నువ్వు ఇప్పుడు ఇంకా బిజీ అవుతావు కదా, ఇప్పుడే అప్పుడప్పుడు ముఖం చూపిస్తున్నావ్, ఇప్పుడు అది కూడా చూపించవ్ అని అంటుంది. శివాయ్ కౌసల్య గారితో మాట్లాడుతూ టేబుల్ కింద నుండి సియా చేయి పట్టుకుంటాడు. సియా కౌసల్య గారి మాటలు వింటూ ఉంటుంది. తను ఒక్కసారిగా శివాయ్ తన చేయి పట్టుకునే సరికి తను గాబరా పడుతుంది. తను గాబరా పడుతూ కౌసల్య గారి వైపు చూస్తే ఆవిడ శివాయ్తో మాట్లాడుతూ ఉంటుంది. సియా శివాయ్ వైపు చూస్తే తను సియా చేయి పట్టుకుని ఆవిడతో మాట్లాడుతున్నాడు. తరువాత వాళ్ళు బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటారు. కౌసల్య గారు సియా వైపు చూసి, సియా ఏమైంది అమ్మా, నువ్వు ఎందుకు బ్రేక్ ఫాస్ట్ చేయడం లేదు అని అంటుంది. సియా కోపంగా శివాయ్ వైపు తన చేయి వదలమని అడుగుతున్నట్లు చూస్తుంది. కానీ శివాయ్ ముఖంలో స్మైల్ చూస్తే తనకి అర్థం అవుతుంది.
శివాయ్ తన చేయి వదిలే మూడ్లో లేదు అని సియా శివాయ్ చేతి నుండి తన చేతిని విడిపించుకోటానికి ప్రయత్నిస్తుంది. కానీ శివాయ్ తనని గట్టిగా పట్టుకున్నాడు. కౌసల్య గారి సియా నువ్వు బానే ఉన్నావా అని అంటుంది. సియా నేను బానే ఉన్నాను అమ్మా అని అంటుంది. మరి నువ్వు ఎందుకు తినడం లేదు అని అంటుంది. శివాయ్ కూడా కౌసల్య గారి మాటలో మాట కలుపుతూ హా సియా నువ్వు ఎందుకు కూర్చుని ఉన్నా, బ్రేక్ ఫాస్ట్ చేయి అని అంటాడు. సియా శివాయ్ వైపు కోపంగా మీరు వదిలితే కదా నేను తినేది అన్నట్లు చూస్తుంది. సియా తన ఎడమ చేతితో తినడానికి స్పూన్ తీసుకుంటుంది. కౌసల్య గారు సియాతో అంటుంది, సియా నువ్వు ఎడమ చేతితో తింటావా అని అంటుంది. సియా శివాయ్ వైపు చూసి ఏడుపు ముఖం పెట్టి చిన్నగా వదలండి ప్లీజ్ అని అంటుంది. శివాయ్ కూడా వదులుతాను కానీ నాకేంటి అని అంటాడు. సియా కోపంగా మీకు ఏంటి అంటే నేను ఏమన్నా మిమ్మల్ని పట్టుకోమని చెప్పానా అని అంటుంది. శివాయ్ అయితే వదిలే నేను వదలను అని అంటాడు. సియా కౌసల్య గారి వైపు చూస్తే ఆవిడ తన వైపే ప్రశ్నార్థకంగా చూస్తుంది. సియా తన తల దించుకుని సరే మీకు ఏం కావాలి అని అంటుంది. శివ ఎక్కువేం వద్దు, ఒక కిస్ కావాలి అని అంటాడు. అది విని సియా కళ్ళు పెద్దవిగా అవుతాయి. తను సరే వదలండి అని అంటుంది. శివాయ్ తన చేయి వదిలేస్తాడు. తన ముఖంలో ఒక విన్నింగ్ స్మైల్ వస్తుంది. తరువాత వాళ్ళు బ్రేక్ ఫాస్ట్ చేస్తారు. సియా వెళ్లి కౌసల్య గారి పక్కన కూర్చుంటుంది. తను అంటుంది కిస్ కావాలా అయితే తీసుకో అని కావాలనే కౌసల్య గారి పక్కన కూర్చుంటుంది. శివాయ్ తనకి రూంలోకి రమ్మని సైగ చేస్తాడు. కానీ తను పట్టించుకోకుండా కౌసల్య గారితో అక్కడిక్కడి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. శివాయ్ తన రూంలో 10 నిమిషాల నుండి సియా కోసం వెయిట్ చేస్తున్నాడు. కానీ సియా రాలేదు. తను రూమ్ నుండి బయటకు వెళ్లి హాలో చూసి సియా నేను ఎల్లో కలర్ ఫైల్ ఒకటి టేబుల్ మీద పెట్టాను, అది కనిపించడం లేదు, వచ్చి వెతకవా ప్లీజ్ అని అంటాడు. సియాకి శివాయ్ సాకులు బాగా అర్థం అవుతున్నాయి. తను అంటుంది మీ ఎల్లో కలర్ ఫైల్ అల్మారాలో ఉంది అని అంటుంది. శివాయ్ విసుక్కుంటూ లోపలికి వెళ్లి కోపంగా అంటాడు, నువ్వు నీ మాట నుండి ఎలా వెనక్కి తప్పుకుంటావు, నేను ఈరోజు నా కిస్ తీసుకునే వెళతాను అని తను మళ్లీ కిందకి వెళతాడు. తను సియా దగ్గరకి వెళ్లి సియా నా షర్ట్ బటన్ ఓడిపోయింది, నువ్వు కొంచెం దీని బటన్ కుడతావా, నాకు ఆఫీసుకి లేట్.
అవుతుంది అని అంటాడు సియా. కానీ మీకు లేట్ అవుతుంది కదా, సూది కూడా వెతకాలి, మీరు వేరే షర్ట్ వేసుకుని వెళ్ళండి అని అంటుంది. శివ ఇదిగో సూది నా దగ్గరే ఉంది అని అంటాడు. కౌసల్య గారు సియా వెళ్ళమ్మా, శివాయికి ఆఫీసుకి లేట్ అవుతుంది అని అంటుంది. ఇప్పుడు సియాకి వెళ్లాల్సి వస్తుంది. అది చూసి శివాయ్ ముఖంలో స్మైల్ వస్తుంది. సియా శివాయ్ వెనకాలే లోపలికి వస్తుంది. శివాయ్ సియా లోపలికి రాగానే తన నడుము పట్టుకుని తనని తన వైపు లాగి, ఏం చేస్తున్నావ్ నువ్వు శివాయ్ ఖురానా ముందే తెలివి చూపిస్తున్నావా, ఇప్పుడు దీని శిక్షకి రెడీగా ఉండు అని అంటాడు. సియా ఏం శిక్ష, మీరు నన్ను వదిలేస్తున్నారా, నేను అమ్మమ్మ గారికి చెప్తాను అని తను మాట్లాడుతూ ఉంటుంది. శివాయ్ సియా పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. శివాయ్ చాలా ప్రేమగా సియాని కిస్ చేస్తూ ఉంటాడు. 10 నిమిషాల తర్వాత శివాయ్ సియాని పెదాలు వదిలి తన మెడ మీద కిస్ చేస్తూ ఉంటాడు. తను సియాకి దూరం అయి తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి బయటకి వెళతాడు. శివాయ్ వెళ్లడం చూసి సియాకి అశాంతిగా అనిపిస్తుంది. తను ఇప్పుడు శివాయ్ని ఆఫీస్కి కూడా వెళ్ళొద్దు అని చెప్పలేదు కదా, అందుకే తను సిగ్గుపడుతుంది. శివాయ్ కూడా కార్లో కూర్చొని సియా గురించే ఆలోచిస్తున్నాడు. తన ముఖం మీద నుండి తన స్మైల్ పోవడం లేదు. తను మధ్య మధ్యలో స్మైల్ చేస్తున్నాడు. అది చూసి తన డ్రైవర్ కూడా షాక్ అయ్యాడు. తను మిర్రర్లో నుండి తన బాస్ ని చూస్తున్నాడు. తను ఇంతవరకు తన బాస్ నవ్వడం చూడలేదు. తను ఎప్పుడూ కోపంగా ఉండటమే చూశాడు. ఆఫీసులో కూడా అందరూ శివాయిని చూసి ఆశ్చర్యపోతున్నారు. వాళ్ళు తమ బాస్ నవ్వడం మొదటిసారి చూస్తున్నారు. శివాయ్ తన క్యాబిన్లోకి వెళ్ళగానే సిద్ధార్థ్ తన టేబుల్ మీద ఏదో వెతుకుతూ ఉంటాడు. శివాయ్ సిద్ధార్థ్తో ఏం వెతుకుతున్నావ్ అని అంటాడు. సిద్ధార్థ్ ఏం లేదు, కపూర్ ఫైల్ వెతుకుతున్నా కానీ అని అక్కడే ఉన్న పేసర్ వెయిట్ శివాయ్ వైపు విసిరేస్తూ, సాలె నువ్వు పెళ్లి చేసుకున్నావ్, నన్ను కూడా పలవలేదు, పలవకపోయిన కనీసం నాకు చెప్పలేదు, నిన్న రాత్రి పార్టీలో తెలిసింది నాకు కూడా అని అంటాడు. సిద్ధార్థ్ శివాయిని అందరి ముందు సార్ అని పలుస్తాడు. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్ లాగే ఉంటారు. శివాయ్ తనకి ఎలా చెప్పగలడు ఎలాంటి పరిస్థితుల్లో తన పెళ్లి అయింది అని. తను సోరీ యార్, అదంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది, నిన్ను పిలిచేంత టైం కూడా దొరకలేదు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, అంటే నువ్వు ఏమన్నా వర్క్ అవుట్ చేయడానికి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చావా?
నీకు నీ ఫ్రెండ్ని పిలిచేంత టైం కూడా లేకపోవడానికి అని అంటాడు. శివాయ్ తన చైర్లో కూర్చుంటూ అరే యార్ ఈసారి నిన్ను ఖచ్చితంగా పలుస్తాను అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, ఈసారి అంటే నువ్వు రెండో పెళ్లి చేసుకుంటున్నావా అని అంటాడు. శివాయ్ అరే రెండో పెళ్లి కాదు, నిన్ను పిలిచేవి ఏవైనా ఉంటే నిన్ను ఖచ్చితంగా పలుస్తాను, సరే వెళ్ళి నా కోసం ఒక కాఫీ పంపించు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, నువ్వు ఇంటి దగ్గర నుండి తాగా రాలేదా, వదిన నిన్ను బయటకి గెంటేసిందా? సరే నీకు గుర్తుంది కదా 10 నిమిషాల తర్వాత మీటింగ్ ఉంది అని తను అక్కడ నుండి వెళతాడు. సిద్ధార్థ్ నోటి నుండి వదిన అని విని శివాయికి సియా గుర్తుకు వస్తుంది. తన ముఖంలో స్మైల్ వస్తుంది. తను తన ఆలోచనలు పక్కన పెట్టి తను మీటింగ్ రూంలోకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ ఒక ముఖ్యమైన ఫైల్ తన చేతిలో పట్టుకుని తన క్యాబిన్లోకి వచ్చి కూర్చుంటాడు. తను ఫైల్ ఓపెన్ చేయగానే తనకి సియా గుర్తుకు వస్తుంది. ఒక నెల ముందు తను ఏ అమ్మాయిని అయితే ద్వేషిస్తున్నాడో ఇప్పుడు ఆ అమ్మాయి తనకి అంత దగ్గర అయింది. తను తన నుండి ఒక్క క్షణం దూరం కూడా భరించలేకపోతున్నాడు. శివాయ్ అంటాడు, ఈ అమ్మాయి నన్ను పిచ్చివాడిని చేస్తుంది, ఇలా అయితే నేను నా పని ఎలా చేస్తాను, నేను తన గురించి కొంచెం ఎక్కువే ఆలోచిస్తున్నాను అంటూ తన ముఖం మీద స్మైల్ వస్తుంది. అప్పుడే తన దృష్టి ఎదురుగా నిలబడి ఉన్న సిద్ధార్థ్ మీద పడుతుంది. తను తనని చూసి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, ఇలానే ఉంటారు పెళ్ళిన మగవాళ్ళు, నేను ఇక్కడ 10 నిమిషాల నుండి నిలబడి నిన్ను పిలుస్తున్నాను, నువ్వు ఇప్పుడు అడుగుతున్నావు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అని అంటాడు. శివాయ్ తన ఐబ్రో పైకేపి ఇప్పుడు నీకు సోరీ చెప్పాలా, వచ్చిన పని ఏంటో చెప్పు అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, మిస్టర్ చోప్రా నీకు మీటింగ్ ఉంది, నువ్వు సాయంత్రం 7 గంటల వరకు ఫ్రీగా ఉండవు, అందుకే నేను 7 తర్వాత తనతో నీకు మీటింగ్ ఫిక్స్ చేశాను అని తను చెప్తూ ఉంటాడు. ఇంతలో తాన్యా డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తుంది. తను ఒక నీ లెంత్ డ్రెస్ వేసుకుని దానికి matching heels and bag red lipstick వేసుకుని చాలా హాట్గా ఉంది. తను వస్తూ, బేబీ నువ్వు పెళ్ళి చేసుకున్నావా, నాకు కూడా చెప్పలేదు అంటూ తన ముఖంలో ఏ కోపం లేదు. తను నవ్వుతూ.
శివాయ్ దగ్గరకి వస్తుంది. శివాయ్ సిద్ధార్థ్ ని బయటకి వెళ్ళమని సైగ చేస్తాడు. తను అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తాన్యా శివాయ్ దగ్గరకి వస్తుంది. శివాయ్ తనతో అంటాడు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటాడు. తాన్యా అంటుంది, బేబీ నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు నేను నిన్ను కలవడానికి ఆఫీస్కి ఇంటికి వస్తాను కదా, దీనిలో ఏముంది అని అంటుంది. తాన్యా తన పెళ్లి విషయం విని కోపంగా ఉండకుండా ఇంత ప్రేమగా మాట్లాడటం చూసి శివాయ్ ఎలాంటి భావం లేకుండా తనని చూస్తూ ఉంటాడు. తాన్యా అంటుంది, బేబీ కమాన్, నీకు ఏమనిపించింది నీ పెళ్లి గురించి విని? నాకు నీ మీద కోపం వస్తుంది, నేను నీ మీద అలుగుతాను అనా అంటూ శివాయ్ ముఖం మీద తన చేయి పెట్టి, బేబీ it's okay, తప్పు ఎవరైనా చేస్తారు కానీ దాన్ని సరిద్దుకోవచ్చు అని అంటుంది. శివాయ్ తన కళ్ళు చిన్నవి చేసి తాన్యాతో అంటాడు, what you mean, నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావని అంటాడు. తాన్యా అంటుంది, బేబీ నువ్వు సియాకి డివోర్స్ ఇవ్వు, తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అని అంటుంది. శివాయ్ అంటాడు, నీకు ఎలా అనిపిస్తుంది, నేను నీ మాట వింటాను అని అంటాడు. తాన్యా అంటుంది, ఖచ్చితంగా వింటావు బేబీ, నా కోసం కాకపోయినా నీ చెల్లి కోసం అయినా వింటావ్. తన చెల్లి గురించి విని శివాయ్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవుతాయి. తాన్య అంటుంది, నేను విన్నాను నీ చెల్లి కోమాలో ఉంది అని, తను లేవలేదు మాట్లాడలేదు అని, కానీ తను వింటుంది కదా, ఒకవేళ తను అభిమన్యు గొంతు వింటే తను కోమాలో నుండి బయటకి రావచ్చు కదా అని శివాయ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. శివాయ్ తాన్యా భుజం పట్టుకొని తనని తన ముందుకి తీసుకువచ్చి, నీకు అభిమన్యు ఎలా తెలుసు అని అంటాడు. తాన్యా శివాయ్ భుజాల మీద తన చేతులు వేసి, నాకు తెలుసు బేబీ, నాకు అభిమన్యు తెలుసు, తను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలుసు అంటూ తన తల మీద చేయి పెట్టి, కానీ నాకు స్ట్రెస్ వల్ల ఏం గుర్తుకు రావడం లేదు, నీకు తెలుసు కదా నా స్ట్రెస్ ఎవరో, నువ్వు తనని నీ జీవితం నుండి దూరం చేయి, దాంతో నా స్ట్రెస్ పోయి నాకు గుర్తుకు రావచ్చు, అప్పుడు అభిమన్యు నీ ఎదురుగా ఉంటాడు అని అంటుంది. శివాయ్ అభిమన్యు నీ వెతకడానికి నాకు నీ హెల్ప్ ఏం అవసరం లేదు, నేను తను ఎక్కడ ఉన్నా వెతికి నా చెల్లి ముందు ఉంచుతాను అని అంటాడు. తాన్యా బేబీ నువ్వు తన వరకు చేరుకోలేవు, నీకు నీ చెల్లి సంతోషం కావాలా లేదా నిర్ణయం నీ చేతిలోనే ఉంది, నువ్వు సియాకి డివోర్స్ ఇవ్వు, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం అంటూ ఆ కడ నుంచి వెళుతుంది. శివాయ్ కోపంగా గ్లాస్ టేబుల్ విసిరి కొడతాడు. లోపల శబ్దానికి బయట నిలబడి ఉన్న సిద్ధార్థ్ లోపలికి వచ్చి, శివాయ్ ఏమైంది, నువ్వు ఎందుకు క్యాబిన్ని ఇలా చేసావ్, తాన్యా ఎందుకు వచ్చింది అని అంటాడు. శివాయ్ అంటాడు, మన మనసులు అందరినీ తన వెనకాల పెట్టు, తను ఎక్కడికి వెళుతుందో, ఏం చేస్తుందో, ఎవర్ని కలుస్తుందో అన్నీ నాకు తెలియాలి అని తను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రాత్రి 12 గంటలకు శివాయ్ ఇంటికి వస్తాడు. తను తన దగ్గర ఉన్న కీతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తాడు. లోపల హాల్లో ఎవరూ లేరు, అందరూ నిద్రపోయారు. శివాయ్ తన రూంలోకి వచ్చి చూస్తే సియా సోఫాలో కూర్చుని తన కోసం వెయిట్ చేస్తూ నిద్రపోయింది. శివాయ్ సియా వైపు చూడగానే తన స్ట్రెస్ మొత్తం పోయింది. తన ముఖం మీద స్మైల్ వచ్చింది. తను సియాని తన ఒడిలోకి ఎత్తుకుని తనని బెడ్ మీద పనుకోబెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. శివాయ్ ఫ్రెష్ అయి వచ్చి కిచెన్లోకి వెళితే ఫ్రిడ్జ్లో ఉన్న భోజనం చూసి తన మూడ్ ఈరోజు అసలే ఖరాబ్ అయింది. ఆ ఫుడ్ చూసి తన మూడ్ ఇంకా పాడవుతుంది. శివాయ్ ఈరోజుకి ఆపిల్ తిందామని అనుకుంటాడు. దాంతో తన ఆకలి తీరదు అని తను మ్యాగీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడే డోర్ దగ్గర సియా నిలబడి ఉంటుంది. తను సియాని చూసి, నువ్వు లేచావా, అక్కడేం చేస్తున్నా, వచ్చి నాకు హెల్ప్ చేయి అని అంటాడు. సియా లోపలికి వచ్చి, మీరు ఏం చేస్తున్నారు, మీకోసం భోజనం ఉంది, మీరు పక్కకి తప్పుకోండి, నేను వేడి చేస్తాను అని అంటుంది. శివాయ్ తను ఆ భోజనం తినని చెప్తాడు. తను మ్యాగీ తింటాను అని చెప్తాడు. శివాయ్ అంటాడు, ఈ వాటర్ బాయిల్ అయితే దీనిలో మ్యాగీ వేయాలి అంటే మ్యాగీ అయిపోతుంది, కానీ ఈ వాటర్ బాయిల్ అవ్వడం లేదు అని అంటాడు. సియా తన తల మీద చేయి పెట్టుకుని దానికోసం గ్యాస్ కూడా ఆన్ చేయాలి, మిస్టర్ ఖురానా మీరు తప్పుకోండి, నేను మీకోసం మ్యాగీ చేస్తాను, చూడండి నేను ఎలాంటి మ్యాగీ చేస్తానో మీరు మీ వేళ్లు చప్పరిస్తారు అని తను వెజిటబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. శివాయ్ సియా ముఖం చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. తను వెనక నుండి సియాని హగ్ చేసుకుని తన హెయిర్ ఒకవైపు వేసి తన ముఖం సియా మెడ మీద పెట్టి రబ్ చేస్తూ ఉంటాడు. సియా ఏం చేస్తున్నారు, వదలండి, నేను మీకోసం మ్యాగీ చేస్తున్నాను అని అంటుంది. శివాయ్ అంటాడు, కానీ నాకు ఇప్పుడు మ్యాగీ తినాలి అని లేదు, నిన్ను తినాలి అని ఉంది అని అంటాడు. సియా వదలండి లేదంటే అని అంటుంది. శివాయ్ లేదంటే ఏంటి అని అంటాడు. సియా శివాయ్ చేతి మీద బైట్ చేస్తుంది. శివాయ్ సియా మీద పట్టు కొంచెం లూజ్ అవుతుంది. సియా తనని విడిపించుకొని అక్కడ నుంచి తన రూంలోకి పరిగెడుతుంది. శివాయ్ కూడా తన వెనకాలే తన రూంలోకి వెళతాడు. శివాయ్ అంటాడు, ఇప్పుడు ఎక్కడికి వెళతావు నా నుండి తప్పించుకొని అని అంటాడు. సియా బెడ్ మీద ఉన్న పిల్లో తీసి శివాయ్ మీద విసురుతోంది. శివాయ్ సియా వైపు వెళతాడు. సియా స్విమ్మింగ్ పూల్ వైపు పరిగెడుతుంది. తను పరిగెడుతూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకి వెళుతుంది. ఇంక తను పరిగెడటానికి ప్లేస్ లేదు. తను శివాయ్తో అంటుంది, శివాయ్ నన్ను వెళ్ళనివ్వు, నేను ఇంకా ఇంత రాత్రివేళ పరిగెట్టలేను అని అంటుంది. శివాయ్ తన దగ్గరకి వెళ్ళి తనని తన ఒడిలోకి ఎత్తుకొని సియాని స్విమ్మింగ్ పూల్లో విసిరేసి తను కూడా దాంట్లోకి దూకుతాడు. సియా లేచి తనని తాను సంభాళించుకుంటూ శివాయ్ అని తను ఇంకా ఏదైనా అనే లోపే శివాయ్ తన నోటి మీద వెలు పెట్టి, సియా నేను కేవలం నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను, కేవలం నిన్ను మాత్రమే, ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితి వచ్చినా నా తోడు వదలకు, నేను నీకు మాత్రమే సొంతం అని అంటాడు. సియాకి అర్థం కావడం లేదు శివాయ్ ఏం మాట్లాడుతున్నాడో. తను అంటుంది, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని శివాయ్ అంటాడు. సమయం వచ్చి నీకే అర్థం అవుతుందిలే అని తన పెదాలు సియా పెదాలతో జోడిస్తాడు. తరువాత ఏం జరుగుతుంది, శివాయ్ దీని గురించి మాట్లాడుతున్నాడు తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.